वो कहती हैं कि जो डेमोक्रेटिक इंस्टीट्यूशंस हैं वो पहले से कमज़ोर हो गई हैं, यहाँ तक कि आप पर तानाशाह या डिक्टेटर होने का भी आरोप लगता है। इसको आप कैसे देखते हैं?
పార్లమెంటు లోపల డిబేట్ చేయటానికి రమ్మని మేం మాటిమాటికి చెప్తూనే ఉన్నాం. కానీ వాళ్లకనిపిస్తూ ఉంది మా దగ్గర చెప్పడానికేం లేవు, చెప్పడానికెవ్వరూ లేరు అని. ఎంతమంది కొత్త ఎంపీలొచ్చారో వాళ్ళొచ్చి నాకు చెప్తూ ఉంటారు, సార్ మా ఐదేళ్లు నాశనమైపోయాయని.
इनके जितने नए एमपी आए हैं, वो आके मुझे कहते हैं, साहब हमारे पाँच साल बर्बाद हो गए। मैं कभी
నేనొక్కోసారి వాళ్ల నేతలకు చెప్తాను, బాబూ మీరొక పని చేయండి, ఒక గంట మీ యంగ్ మొదటిసారి ఎంపీలైన వారికి అవకాశం ఇవ్వండి, తర్వాత డిస్టర్బ్ చేయండి, తర్వాత డిస్టర్బ్ చేయండి అంట.
कहता ऐसा एक घंटा यंग जो उनको मौका दो, फिर डिस्टर्ब करो, डिस्टर्ब इनके प्रदर्शन मैं कहता हूँ, मेरी तो कोशिश रही है,
వాళ్లకి మాత్రం నేను చెప్తూనే ఉంటాను. వాళ్ళేదైనా ప్రయత్నం చేయాలని నేను అనుకుంటూ ఉంటాను.
लेकिन दुर्भाग्य है
కానీ దురదృష్టవశాత్తు
कि कांग्रेस का ये परिवार जमहूरियत
ఈ కాంగ్రెస్ కుటుంబానికి ప్రజాస్వామ్యం అంటే వాళ్ళు అధికారంలో ఉండడమే. వాళ్ళు ఈ రోజుకు అది అంగీకరించడానికి సిద్ధంగా లేరు.
आज भी ये स्वीकार करने को तैयार
రెండు వేల పద్నాలుగు నుంచి ఈ దేశంలో వేరే ప్రభుత్వం ఏదీ ఎన్నిక కాలేదు, మనస్ఫూర్తిగా అంగీకరించడం లేదు.
नहीं। दो हज़ार चौदह से देश में कोई दूसरी सरकार बनी, दिल से स्वीकार नहीं, और इसीलिए तो हर जगह उनके मैनिफेस्टो किया जाए कर रहे हैं, उनको
అందుచేతనే ప్రతి చోట వాళ్ల మేనిఫెస్టోలోని అంశాలను మేం ఇంప్లిమెంట్ చేస్తున్నా వాళ్లకది చెడుగా అనిపిస్తోంది. వాళ్ళు చెప్పిన మాటల్ని ఈరోజు మేం ఇంప్లిమెంట్ చేస్తుంటే వాళ్ళు సంతోషించాలి, ఆ మాటలు మేం చెప్పాము కాని వీళ్ళు చేస్తున్నారు అని.
उनकी कही हुई बात उनको तो खुशी होनी चाहिए, अच्छी बात।
మంచిదే కదా. మాకు అవకాశం దొరకలేదు. ప్రణబ్ ముఖర్జీ చెప్పేవారు, మీరాయన పుస్తకంలో చూసే ఉంటారు, నాతో పాటు ఆయన పనిచేశారు.
प्रणब मुखर्जी कहते थे, आप उनकी किताब में मेरे साथ उन्होंने काम किया,
ఎంత డెమోక్రటిక్ మార్గంలో పనిచేశారంటే రాష్ట్రపతి ఇన్స్టిట్యూషన్ గౌరవాన్ని ఎంతో పెంచారు.
राष्ट्रपति इंस्टीट्यूशन सम्मान को बढ़ाई।
సుప్రీంకోర్టు కూడా, నాకు మీరే చెప్పండి, పైన జనం అంటారు ప్రభుత్వాల మాట సుప్రీంకోర్టులో ఏం నడవదు అని.
सुप्रीम कोर्ट मुझे बताइए, ऊपर से लोग कहते हैं कि सरकार का तो सुप्रीम कोर्ट में कुछ चलती नहीं, आरोप ये
కానీ మాపై ఆరోపణలేంటంటే అందులో మా యొక్క మా సామర్థ్యాన్ని కూడా క్వశ్చన్ చేస్తున్నారు.
हमारी एफिशिएंसी के लिए क्वेश्चन किया जाता है। इसका मतलब पहले कुछ थे भाई जो जुडिशियल को मैनेज करते थे और वो इंस्टीट्यूशन ठीक
అంటే అంతకు ముందు కొందరుండేవాళ్లు జ్యుడిషియల్ను మేనేజ్ చేసేవారు. ఆ ఇన్స్టిట్యూషన్ సరిగా ఉండేది. నేను ఒప్పుకుంటాను, నేనెందుకు మేనేజ్ చేయాలి?
मैं मानता हूँ मुझे क्यों मैनेज करूं, कानून काम
చట్టం తన పని తాను చేసుకెళ్తుంది.